చాలా మంది ఏం చేస్తున్నారు అంటే కనుక ఈ లోకాన్ని కోల్పోయి మరణించి అనేక మంది కనబడకుండా వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉంటున్నాం. హల్లెలూయా. అయితే చాలా మంది దేని ద్వారా అంటే కనుక దేవుణ్ణి విశ్వసించకపోవడం ద్వారా అనేక మంది పాతాళానికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు కూడా మనకి కనబడుతున్నాయి. అయితే దేవుడు ఏమంటున్నాడు అంటే కనుక, ఇదిగో నా మాటను మీరు చక్కగా గైకొని దాని ప్రకారం మీరు జీవిస్తే మీరు నిత్య జీవ వారసులుగా మార్చబడతారు అని చెప్పేసి ప్రభువారు అంటూ ఉంటున్నారు. చాలా మంది ఏం చేస్తున్నారంటే దేవుని వాక్యాన్ని వినలేక కొంతమంది అజ్ఞానులుగా ఉండిపోతున్నారు. దేవుని వాక్యాన్ని విని దాన్ని అంగీకరించక కొంతమంది నిత్య జీవాన్ని కోల్పోతున్నారు. దేవుని స్వరాన్ని వెనక కొంతమంది వారి పరిస్థితి ఏమవుతుందంటే పాతాళానికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అయితే దేవాతి దేవుడు ఏమంటున్నాడు అంటే కనుక, ఇదిగో చక్కగా నా మాటను విని మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరిగేదను అని చెప్పేసి యిర్మీయా గ్రంథంలో రాయబడి ఉంటది. ఆయన ఏమంటున్నాడంట, మీరు నా తట్టు తిరిగితే నేను మీ తట్టు తిరుగుతాను అంటున్నాడు. హల్లెలూయా. అయితే ఆయన తట్టు మనము తిరిగినప్పుడు ఆయన ఏం చేస్తాడంట, మన తట్టు తిరిగి ఆయన ఏం చేస్తాడంట, మనకి జ్ఞానోపదేశాన్ని ఆయన చేస్తాడు. సామెతల గ్రంథంలో ఉంటది, నా కుమారుడా నా జ్ఞానోపదేశాన్ని నీవు ఆలకించు, అంగీకరించు, అప్పుడు నీ పరిస్థితులు మారుతాయి అని చెప్పేసి, నా ఉపదేశమును నీవు అంగీకరించు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. దేవుడు అనేక మార్లు దేవుడు మనుషులతో మాట్లాడుకుంటూ వస్తున్నాడు. కానీ మనుషులు ఏం చేస్తున్నారు అంటే కనుక దేవుని స్వరాన్ని వెనక వారి చెవులు మాంద్యమైపోయి వారు దేవుని స్వరాన్ని వెనక దేవుడు చెప్పినటువంటి మాటల ప్రకారం జీవించకుండా వారు నిత్య జీవాన్ని కోల్పోయి నిత్య పాతాళంలోనికి నిత్య అగ్నిలోనికి వెళ్ళిపోతూ ఉంటున్నారు. అయితే దేని వల్ల వెళ్ళిపోతున్నారంటే వాళ్ళు వినకపోవడం వల్ల వెళ్ళిపోతున్నారు. గత వారం చెప్పుకున్నాం కదా, చెవులు ఏం వింటున్నాయి అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవుని మాట వెనక వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు దేవుని మాట విన్నవారు ఏం చేస్తారు అంటే కనుక చక్కగా నడుచుకుంటారు. చక్కగా నడుచుకోవడమే నడుచుకోవడం అంటే ఏమిటి అంటే కాళ్ళతో నడవడమా అంటే కాదు. చక్కగా నడుచుకోవడం అంటే ఎదుటి వ్యక్తితో చక్కగా మాట్లాడడము, దేవుణ్ణి నిత్యము స్తుతిస్తూ ఉండడము, దేవుడు చెప్పిన ప్రకారము దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండడము, ఎదుటి వ్యక్తితో సమాధానకరముగా మాట్లాడడము, అంతేకాకుండా ఎదుటి వ్యక్తితో మనము పలకరిస్తూ నవ్వుతూ ఉండడము, ఎదుటి వారిని ఓదార్చడము, ఎదుటి వారిని మనము, ఇవన్నీ మనం దేంతో చేస్తాము చెప్పండి? మాట్లాడడం కానీ, ఎదుటి వారిని నవ్వడం కానీ దేంతో చేస్తాము? ఎదుటి వారికి సమాధానపరచడం కానీ దేంతో చేస్తాం మనం చెప్పండి? దేంతో చేస్తాం? నువ్వు ఎదుటి వ్యక్తితో ఎలా మాట్లాడతావు? నోటితోనేనా?
మాట్లాడతాను.
నోరే కదా మాట్లాడుతుంది, మన చేతులు కానీ మాట్లాడతాయా?
నువ్వే మాట్లాడతావు.
నోరు మాట్లాడుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే దేవుడు చెప్పినటువంటి స్వరాన్ని మనము ఎలా వింటామంటే చెవుల ద్వారా వింటాము. ఆయన చెప్పినట్లుగా మనం ఎలా జీవిస్తాము, ఎలా నడవగలుగుతాము అంటే కనుక మన నోటితో చేసేటువంటి మాట ద్వారా, అంటే నోటితో మాట్లాడేటువంటి మాట ద్వారా మనం ఆయన చెప్పినట్లుగా జీవిస్తున్నామో లేదనేది తెలిసిపోద్ది. ఇప్పుడు నోటంటే బూతు మాటలు మాట్లాడుతూ, వ్యర్థమైన మాటలు మాట్లాడుతూ ఉన్నాం అనుకోండి, అది దేవుడు చెప్పిన ప్రకారం అవుతుందా? అవ్వదు, అది లోకానుసారం అవుతుంది. అదే నిత్యము దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుణ్ణి ఆరాధిస్తూ, అనేక మందిని దేవుళ్ళలోనికి వాక్యము చెప్పి నడిపిస్తూ ఉన్నాం అనుకోండి, అది దేవుని చిత్త ప్రకారం నడిపించినట్లు అవుతుంది. అయితే చెవులు దేనికి సాదృశ్యమై ఉన్నాయి అని చెప్పాను గత వారం నేను. అని అంటే కనుక చెవులు దేనికి గుర్తయి ఉన్నాయంట? విధేయతకి గుర్తయి ఉన్నాయి చెవులు, అవునా కదా? విధేయతకి గుర్తయి ఉన్నాయి. అయితే ఈరోజు నోరు దేనికి సాదృశ్యముగా ఉన్నది? ఈరోజు మనం చెప్పుకునేటువంటి టాపిక్ ఏదైనా ఉంది అంటే అది నోటి కోసం మనము మాట్లాడుకుంటున్నాం ఈరోజు. నోరు, మనిషి యొక్క నాలుక, పెదవులు, ఈ యొక్క నోరు ఏదైతే ఉన్నదో, స్వరం ఏదైతే ఉన్నదో దాని గురించి ఈరోజు మనం ప్రస్తావించుకోబోతున్నాం. అయితే ఈ నోరు అనేది దేనికి సాదృశ్యముగా ఉన్నది అంటే కనుక దేవుని వాక్యానికి సాదృశ్యముగా ఉన్నది. హల్లెలూయా.
హల్లెలూయా.
దేనికి సాదృశ్యంగా ఉందంట? దేవుని వాక్యానికి సాదృశ్యముగా ఉన్నది. చెవులు దానికి సాదృశ్యంగా ఉన్నాయి అంటే విధేయతకి సాదృశ్యంగా ఉన్నాయి. మరి నోరు దేనికి సాదృశ్యంగా ఉన్నది అని అంటే కనుక నోరు దేనికి సాదృశ్యంగా ఉందంట? దేవుని వాక్యానికి సాదృశ్యముగా ఉన్నది. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే దేవుడు అనేక మార్లు మనుషులతో మాట్లాడుతూ వచ్చాడు. ఎలా మాట్లాడాడు దేవుడు అంటే కనుక ఆయన నోటితో మాట్లాడాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన నోటితో మాట్లాడాడు. అయితే అనేక మందితో దేవుడు మాట్లాడుకుంటూ వచ్చాడు. మొట్టమొదటిగా మాట్లాడిన మనిషి ఎవరు అంటే కనుక దేవుడు ఈ భూమి మీద మొట్టమొదటిగా మాట్లాడిన మనిషి ఎవరు అంటే ఆదాము. తర్వాతగా మాట్లాడిన వ్యక్తి ఎవరంటే హవ్వ. వీరిరువురితోనే దేవుడు మొట్టమొదటిగా మాట్లాడాడు. ఆ తర్వాత చాలా మందితో మాట్లాడుకుంటూ కూడా దేవుడు వస్తూ వచ్చాడు.
అయితే ఇలా మాట్లాడుతున్న సందర్భంలో నోరు అనేది ఎంత ప్రాముఖ్యమైనది, దానిని మనం ఎంత జాగ్రత్తగా కాపాడుకోవాలి అనేది ఈరోజు నేను కొన్ని అంశాలు మీకు తెలియజేస్తాను. అయితే మొట్టమొదటిగా నేను మీకు తెలియచేయాల్సినటువంటి అంశం ఏదైనా ఉంది అంటే కనుక, చాలామంది ఏమనుకుంటారు అంటే, నోరు నాకు ఇచ్చినది కదా, నేను పుట్టుకతో వచ్చిన, నాకు నోరు పుట్టుకతో వచ్చింది కదా అనుకుంటారు చాలామంది. కంటి చూపు కానీ, చెవి వినడం కానీ, నోటితో మాట్లాడడం కానీ ఇది మనుషులకి సహజం కదా అని అనుకుంటారు. కానీ అది అసాధ్యం, అది అబద్ధం కూడా. అందరికీ పుట్టుకతో నోరు అనేది రాదు, ఆ స్వరం మాట్లాడే విధానం రాదు, అందరికీ చెవులు వినబడే విధానము ఉండదు. అది ఎవరు కలగ చేయాలి అని అంటే కనుక దేవుడే వాటిని మనకి కలగ చేయాలి. మనిషి పుట్టినంత మాత్రం అన్ని ఆడికి వస్తాయి అంటే నేను నమ్మను. ఎందుకంటే చూడండి, మీకు నేను చూపిస్తాను. నిర్గమకాండము 10వ అధ్యాయము, సారీ క్షమించండి, 4వ అధ్యాయము, నిర్గమకాండము 4వ అధ్యాయము 11వ వచనం చూద్దాం.
యెహోవా మానవునకు నోరిచ్చినవాడు ఎవడు?
యెహోవా మానవులకు యెహోవా అంటున్నాడంట, మానవులకు నోరిచ్చిన వాడెవడు?
మూగవాని గాని, చెవిటివాడినే గాని, దృష్టి గలవానినే గాని,
మోగవాణి గాని, చెవిటి వాడినే గాని, ఆ దృష్టి గలవాడినే గాని, గుడ్డివాడినే గాని పుట్టించిన వాడెవడు?
గ్రుడ్డివానినే గాని పుట్టించిన వాడెవడు? యెహోవానైనా
యెహోవానైనా నేనే కదా అని అంటున్నాడు. హల్లెలూయా. చాలండి. నోరిచ్చిన వాడెవడు అంటే కనుక దేవుడు. దేవుడు ఇస్తేనే మనం మాట్లాడగలం, దేవుడి కన్నా మనము మాట్లాడలేం. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
అయితే దేవుడు మనకేమిచ్చాడు? ఇప్పుడు నోరిచ్చాడు. ఇంకేమిచ్చాడంటే అక్కడ చెవినిచ్చాడు. ఇంకేమినిచ్చాడు? దృష్టినిచ్చాడు. అవునా కదంటారా? గుడ్డివాడిని పుట్టించింది ఆయనే, కళ్ళున్నవాడు ఇచ్చింది ఆయనే. అయితే గుడ్డివాడి కోసం పక్కన పెడదాం, చెవి గలవాడి కోసం మనం వారం విన్నాం. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే టాపిక్ నోరిచ్చిన వాడు ఆయనే. హల్లెలూయా. అయితే ఇచ్చినటువంటి నోరుని నీవు ఎలా ఉపయోగిస్తున్నావు అనేది ప్రశ్న.
హల్లెలూయా. దేవుడు మనకి నోరు ఇచ్చాడు. ఆ నోటిని మనం ఎలా ఉపయోగిస్తున్నాము? చాలా మంది ఏం చేస్తుంటారంటే కనుక నోటిని చాలా దురుసుగా ఉపయోగిస్తూ ఉంటారు. నోరు ఉంది కదా అని మాట్లాడేకు అంటారు. అవునంటారు కదంటారు, నోరు ఉంది కదా మాట్లాడకు అని. కొంతమంది ఏం చేస్తుంటారంటే నోరు ఉంది కదా అని చెప్పేసి ఇంకా పడా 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 వాగుతూ ఉంటూ ఉంటారు. హల్లెలూయా. అయితే కొంతమంది ఏం చేస్తుంటారంటే ఇంకా గొట్ల మీద కూర్చొని అక్కడ కూర్చొని ఇక్కడ కూర్చొని ఇంకా ఏకతాటిగా మాట్లాడుతూనే ఉంటారు. ఇంక రెండో పని చేయరు. మన పల్లెటూరులో చూస్తే చూడండి, ఒక రావి చెట్టు కింద దిమ్మ ఉంటుంది. ఆ దిమ్మ చుట్టూ జనాలు కూర్చుంటారు. కూర్చొని ఇంకా పొద్దున్న సాయంత్రం వరకు మాట్లాడుతూనే ఉంటారు. అది ఏం మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు వారికి కూడా తెలియనటువంటి సందర్భాలు ఎన్నో ఉండి మాట్లాడుకునేటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉంటాము. అయితే దేవుడిచ్చిన నోటిని మనం ఎలా ఉపయోగించాలి, ఎలా వాడాలి, దేవుడిచ్చిన నోటితో మనం ఏం మాట్లాడాలి అనేది ఈరోజు మనము చూద్దాము. మొట్టమొదటిగా ఎలా మాట్లాడాలి, దేవుడిచ్చిన నోటితో మనం ఎలా మాట్లాడాలి అంటే గనక మొట్టమొదటిగా మనం ఎలా మాట్లాడాలంటే కృతజ్ఞతాపూర్వకముగా మాట్లాడాలి, మృదువుగా మాట్లాడాలి. ఎలా మాట్లాడాలంట? మృదువుగా మాట్లాడాలి. మృదువుగా అంటే అర్థం ఏమిటి అంటే కనుక ప్రేమగా, ప్రేమ కలిగి మనము కృతజ్ఞతాపూర్వకంగా మాట్లాడాలి. చాలా మంది ఏం చేస్తుంటారంటే ఏదైనా చిన్న గొడవ అయిందంటే చాలు నోట్లోంచి లేని మాటలన్నీ కూడా మాట్లాడేస్తూ ఉంటారు. హల్లెలూయా. ఏం చేస్తుంటారు? లేని మాటలన్నీ కూడా మాట్లాడేస్తూ ఉంటారు. అప్పుడు ఇద్దరు ఆడోళ్ళు ఆడోళ్ళు మాట్లాడుకుంటున్నారు అనుకోండి, గొడవలు ఆడుకుంటున్నారు అనుకోండి, నీ మొగుడు అలాగైపోవాలా, నీ ఇల్లు ఎలాగైపోవాలా, నీ పిల్లలు అలాగైపోవాలని చెప్పేసి శాపనార్థాలు పెడుతూ ఉంటారు. ఎప్పుడు అలా మాట్లాడకూడదు. దేవుడిచ్చిన నోటితో ఎలా మాట్లాడాలంటే కృతజ్ఞతావచనముగా మనం మాట్లాడాలి. కృతజ్ఞత అంటే ఏమిటి? ఇదిగో నీ పిల్లలు ఆశీర్వదించబడాలి. దేవుడికి నువ్వు కృతజ్ఞత చెల్లించేవారిగా పిల్లలు ఆశీర్వదించబడాలి. నీ భర్త చేసేటువంటి పని ఆశీర్వదించబడాలి. నీ కుటుంబం వర్ధిల్లాలి అన్న రీతిగా మాట్లాడాలి తప్ప ఎప్పుడు కూడా మనం శాప వచనాలు మాట్లాడకూడదు. హల్లెలూయా. అది మనం జ్ఞాపకం చేసుకోవాలి. చూడండి, సామెతల గ్రంథము 15వ అధ్యాయంలో ఒక మాట తెలియజేయబడుతుంది. అక్కడ ఏమనంటే కనుక సామెతల గ్రంథము 15వ అధ్యాయము 2వ వచనంలో ఎలా మాట్లాడబడి ఉంటారు చూడండి.
జ్ఞానుల
జ్ఞానుల నాలుక
మనోహరమైన
మనోహరమైన మొదటి వచనం చదువుదామండి, క్షమించండి, మొదటి వచనం చదువుదాం.
మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును.
మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. హల్లెలూయా. చాలండి. మృదువైన మాట ఏం చేస్తుందంటే కోపాన్ని చల్లారుస్తుందంట. అందుకే ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలి? ప్రేమగా మాట్లాడాలి. ఆ ప్రేమగా మాట్లాడడం వల్ల ఏమవుతుంది అంటే కనుక మనం అనేది ఎప్పుడైతే ప్రేమగా మాట్లాడతామో ఎదుటి వ్యక్తికి ఏం కలుగుతుందంట? అతనిలో కూడా ఒక ప్రేమ కలుగుతుంది. అప్పటి వరకు కోపంగా ఉన్నవాడు ఏమవుతాడు? ఆహా, నా గురించే కదా మాట్లాడుతున్నాడు, నా గురించే కదా ఎంత చక్కగా చెప్తున్నాడు, అంటే నేను కొంచెం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి అక్కడ ఆ మనిషి అనుకుంటాడు. అనుకొని వెంటనే ఏం చేస్తాడు? తన కోపాన్ని తను తగ్గించుకొని తిరిగి ప్రేమగా మాట్లాడడం నేర్చుకుంటాడు. హల్లెలూయా. చూడండి, మృదువుగా మాట్లాడడం వల్ల అంటే ప్రేమగా మాట్లాడడం వల్ల ఏమవుతుందంట? ఇదే నోరు ప్రేమగా మాట్లాడితే ఏమవుతుంది? ఎదుటి వారి కోపము తగ్గుతుంది. తగ్గడమే కాకుండా ఏమవుతుందంట? క్రోధము చల్లారును, అతని కోపము తగ్గుతుంది, అది చల్లారుతుంది. అదే నోటితోటి ఒకవేళ మనం నొప్పించి మాట మాట్లాడామనుకో, అప్పుడు ఏమవుతాడు ఎదుటోడు? ఆహా, నువ్వు నన్ను ఎంత మాట అంటావా అని చెప్పేసి రెచ్చిపోయేటువంటి పరిస్థితుల్లోనికి వెళ్ళిపోద్ది. మృదువుగా మాట్లాడితే అక్కడ కోపము చల్లారుతుంది. అదే నొప్పించు మాట మాట్లాడితే ఏమవుతుంది? అందుకే గొడవలు ఆడేటప్పుడు ఎప్పుడు ఆ గొడవ దగ్గర ఎలా మాట్లాడాలంటే తెలివిగా జ్ఞానముతో మనం మాట్లాడాలి. జ్ఞానంతో మాట్లాడడం వల్ల ఏమవుతుందంటే మనము ప్రశాంతంగా అక్కడ కోపం అనేది చల్లారుతుంది, గొడవ అనేది రేగదు. కానీ నొప్పించే మాటలు మాట్లాడుతూ ఉంటారు కొంతమంది, రెచ్చగొట్టేటువంటి పనులు చేస్తూ ఉంటారు కొంతమంది. అటువంటి పరిస్థితుల్లో ఏమవుతుందంటే ఆ కోపము కాస్త చల్లారడం పోయి ఇంకా ఎక్కువైపోయేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. హల్లెలూయా. కాబట్టి మనము నోటితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్త కలిగి మాట్లాడాలి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ మనం చూసాము, మృదువుగా మాట్లాడితే కోపము చల్లారుతుంది, నొప్పించు మాట మాట్లాడితే ఏమవుతుందంట? కోపము రేగుతుంది. అందుకే యాకోబు రాసినటువంటి పత్రికలోని చూడండి, యాకోబు రాసిన పత్రికలోని ఎలాగని ఉంటుంది చూడండి. యాకోబు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము, యాకోబు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయంలో ఎలా రాయబడి ఉంటుంది చూడండి.
మూడో అధ్యాయమా?
యాకోబు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 2వ వచనం నుంచి చూద్దాం చూడండి.
రెండో అధ్యాయం, మూడో అధ్యాయం.
3వ అధ్యాయము 2వ వచనం నుంచి.
అనేక విషయములలో మనమందరము తప్పిపోవచున్నాము.
అనేక విషయములలో మనమందరము తప్పిపోచున్నాము.
ఎవడైనను మాట యందు తప్పిన యెడల
ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనం ఉంచుకొన శక్తి గలవాడగును.
అట్టివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనముంచుకొన శక్తి గలవాడగును.
హల్లెలూయా. ఇక్కడ ఏమని తెలియజేయబడుతుందంటే అనేక విషయంలో మానవులు తప్పిపోతూ ఉన్నారంట. అనేక విషయాల్లో మానవులు తప్పిపోతూ ఉన్నారంట. ఏ విషయాల్లోని? డబ్బు సంపాదించే విషయంలో స్వార్థంగా ఆలోచిస్తున్నారు. కుటుంబాల్ని నాశనం చేసే విషయంలో తప్పిపోతూ ఉంటున్నారు. అవునంటారు కదండి. ఖచ్చితంగా ఇప్పుడు మనం చూస్తూనే ఉంటున్నాము, అనేక విషయాల్లో తప్పిపోతున్నారు. ఏదైనా సెల్ ఫోన్లో చిన్న వీడియోలు కనిపిస్తున్నాయి అంటే ఏదో దేవుడి వాక్యం విందామని అనుకుంటాడు, కానీ అక్కడి నుంచి ఏమవుతుంది అని అంటే కనుక ఇంకేవేవో కనబడతాయి. అక్కడి నుంచి వాడు తప్పకుండా దేవుడి వాక్యం నుంచి తప్పిపోయి ఈ వ్యర్థమైన వీడియోలు చూసే దగ్గరికి వెళ్ళిపోతాడు. అయితే ఇలాగ ఏదైనా ఒక మాట మాట్లాడుతూ ఉన్నాం అనుకోండి, మాట్లాడుతూ మాట్లాడుతూ ఏదో తప్పుడు మాట మాట్లాడడం వల్ల అక్కడి నుంచి ఇంకేవేవో మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు, అక్కడి నుంచి తప్పిపోతున్నారు. అయితే ఇక్కడ అంటాడు, ఏమని అంటున్నాడంటే సర్వ శరీరమును స్వాధీనం ఉంచుకొన శక్తి గలవాడగును. ఎవడంట? ఎవడైనను మాట యందు తప్పని ఎడల, మాట యందు తప్పని ఎడల వాడిని వాడు కంట్రోల్ చేసుకోగలడంట. కానీ మాట జారితే ఏం చేయలేం కదా, అవునంటారు కదన్నా, ఖచ్చితంగా వాడు తప్పిపోతాడు.
ఏం చేయలేం.
అందుకే చూడండి, చేయి జారిన పర్వాలేదు మాట జారకూడదంట.
కాలు కూర తీసుకుంటాం.
కాలు జారితే కూడ తీసుకుంటాం, కానీ మాట జారితే దాని వెనక్కి తీసుకోలేము. ఎందుకంటే అనేసిన మాట చాలా ఎదుటి వ్యక్తికి ఎంతో బాధాకరంగా నిలుస్తుంది. అందుకే మనం నోటితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అంతేకాకుండా మనం ఎలా ఉండాలంటే చూడండి, ఆ కింద చూపిస్తున్నాడు, గుర్రములు మనకు లోబడుటకై నోటికి కళ్ళము పెట్టి వాటి శరీరం అంతయు త్రిప్పుదము కదా. ఇక్కడ కొన్ని నిదర్శనాలు మనకు చూపిస్తున్నాడు. అంటే ఒక నాలిక, మన నోటిలో ఉన్న నాలిక చాలా అల్పమైనది, చాలా చిన్నది. ఆ చిన్న నాలికని మనము కంట్రోల్ చేసుకోగలిగితే, అంటే ఆ చిన్న నాలికతో మాట్లాడేటువంటి మాటని మనము స్పష్టంగా మాట్లాడుతూ కంట్రోల్డ్గా మనం మాట్లాడగలిగితే మన దేహం అంతయు కూడా మనము చక్కగా దాన్ని సరిదిద్దుకోగలం.
చూడండి, ఇక్కడ నిదర్శనం ఏం చూపిస్తున్నాడంటే, మనకి గుర్రములు ఉంటాయి తెలుసా? గుర్రాలు, గుర్రానికి ముక్కుకి ఏం చేస్తాడు చెప్పండి? చిన్న కళ్ళు వేస్తాడు. కళ్ళు వేసి దాన్ని ఏం చేస్తాడంటే, గుర్రం పరిగెత్తాలంటే ఎలా కొట్టగానే అది పరిగెడతా ఉంటుంది. దాన్ని ఆపాలంటే వెంటనే కళ్ళు ఎలా లాగ్గానే అదే కంట్రోల్ అవుతుంది. అంత పెద్ద గుర్రం చిన్న కళ్ళంతో ఏమవుతుంది? కంట్రోల్ అవుతుంది. ఒకవేళ కళ్ళమే లేకపోతే
లాగలేము.
ఆ గుర్రాన్ని ఆపలేము కదండి.
ఆపలేము.
అలాగే మన నాలుక ఏదైతే ఉందో ఈ నాలుకను మనం జాగ్రత్తగా వాడాలి. జాగ్రత్తగా వాడకపోతే ఏమవుతుందంటే కనుక వెంటనే అదుపు తప్పిపోద్ది. మన దేహమంతా పెద్ద గుర్రానికి కళ్ళెము చిన్నది చాలు దాన్ని ఆపడానికి. మన దేహమంతా కూడా పాపము చేయకుండా ఆపాలి అంటే ఈ నాలుకను మనం జాగ్రత్తగా చూసుకోవాలి. హల్లెలూయా.